వెంకటేశాయ. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరానికి మరియు శ్రీ పరాభవనామ సంవత్సరానికి ఉగాది శుభాకాంక్షలతో, ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలతో సంవత్సర ఫలితాన్ని విశ్లేషించే ప్రయత్నము ప్రారంభం చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ సంవత్సరము పేరు పరాభవనామ సంవత్సరము. పరాభవము అంటే దాని అర్థం ఏమిటి అంటే, శాస్త్రము కానీ పండితులు కానీ వివిధ రంగాలలో మనకు తెలిసినటువంటి అర్థం ఏమిటంటే, గత చరిత్ర చూసుకుంటే భయంకరమైన అవమానముతో కూడిన ఓటమి అని శాస్త్ర ప్రామాణికము. దాని పేరు పరాభవనామ సంవత్సరము. సో మరి ఎవరెవరికి పరాభవము జరగబోతా ఉంది, ఎవరెవరికి అనుకూలంగా ఉండబోతుంది అనేటువంటి విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ సంవత్సరానికి రాజు గురువు, అలాగే ఈ సంవత్సరానికి అధిపతి. అధిపతి అంటే ఇక్కడ రాజు కాదు, గుర్తుంచుకోండి, కమాండింగ్. ఎవరు కమాండ్ చేస్తా ఉన్నారు అంటే కేతువు కమాండ్ చేస్తా ఉన్నాడు. సో ఒకవైపు గురువు రాజుగా, ఒకవైపు కమాండర్ కేతువుగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము పరాభవనామ సంవత్సరాన్ని మనము చూడబోతా ఉన్నాము.